నందమూరి బాలకృష్ణ నటిస్తున్న అఖండ 2 మూవీలో అఘోరిగా బాలకృష్ణ నట విశ్వరూపాన్ని ప్రదర్శించారు. ఈ మూవీకి బోయపాటి శ్రీను దర్శకత్వం వహించారు.
బాక్సాఫీస్ వద్ద కలెక్షన్ల సునామీ సృష్టించింది సినిమా. ఇప్పుడు దీనికి సీక్వెల్ తెరకెక్కిస్తున్నారు బోయపాటి. ఇప్పటికే కీలక సన్నివేశాల చిత్రీకరణ పూర్తయింది. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళాలో సైతం కొన్ని సన్నివేశాలను చిత్రీకరించారు. అసలైన అఘోరీలు, వారి జీవన విధానం, త్రివేణి సంగమం, కుంభమేళాకు సంబంధించిన సీన్లను షూట్ చేశారు. అఘోరీలతో కూడిన సినిమా కావడం వల్ల ఆయా సన్నివేశాలను చిత్రీకరించాల్సి వచ్చింది. ఆ తర్వాత బోయపాటి హిమాలయాల్లో మకాం వేశారు. అక్కడ రెక్కి నిర్వహించారు. కథకు అనుగుణంగా అత్యంత సంక్లిష్ట ప్రదేశాల్లో సన్నివేశాలను తెరకెక్కించారు. అసేతు హిమాలయ పర్వతాలను సరికొత్త కోణంలో షూట్ చేశారు బోయపాటి. ఇప్పటి వరకు ఎవరూ చిత్రీకరించడానికి సాహసించని ప్రదేశాలను అఖండ 2 సినిమాలో చూడబోతున్నారు అభిమానులు. అఘోరి బాలకృష్ణ ఇంట్రొడక్షన్ సహా కొన్ని సీన్ల చిత్రీకరణ ఆయా ప్రాంతాల్లో నిర్వహించారు. ఆదిపిని శెట్టి, సంయుక్త మీనన్, ప్రగ్యా జైస్వాల్, శరత్ లోహితాశ్వ ఇతర కీలక పాత్రల్లో నటిస్తున్నారు. సరైనోడు తర్వాత బోయపాటి శ్రీనుతో మూవీ చేస్తున్నారు ఆది పినిశెట్టి. ఓ పవర్ఫుల్ క్యారెక్టర్లో నటిస్తున్నాడు. 14 రీల్స్ ప్లస్ పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఏం తేజస్విని నందమూరి ఈ చిత్రాన్ని సమర్పిస్తున్నారు. తాజాగా ఈ సినిమా టీజర్ విడుదల తేదీని ప్రకటించింది 14 రీల్స్ ప్లస్ యూనిట్. సోమవారం సాయంత్రం 6:03 టీజర్ విడుదల అవుతుందని వెల్లడించింది. అఖండ తాండవం ఆరంభమవుతుందని పేర్కొంది.